అసలు రోడ్డు అయితే చాలా భయంకరంగా ఉంది. deomaliకి ఇలా వెళ్ళొచ్చా అంటే బాబు ఈ టైంలో ఏంటి అని అంటున్నారు. అడవిలో ఆట.
లిఫ్ట్ అడుగుతున్నాడు వీడు.
ఎవరా అది? deomaliకి వెళ్ళాక నైట్ స్టే దొరకకపోతే నక్కలు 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 నక్కలు. ఇదిగో ఐరన్ బ్రిడ్జ్, అది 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 ఎవరో ఒక లోపల ఉండే చెప్తా. అలా ఉంది. అది మనిషో తెలియదు, దెయ్యమో తెలియదు.
ఆ ఊరు ఉంది కదా, ఊరు.
అంటే అసలు మేము లిటరల్లీ క్లౌడ్స్లో అనమాట. క్లౌడ్స్ మార్స్కి వచ్చినట్టు ఉంది. 7 అవుతుంది ఇప్పుడు. deomali స్టార్ట్ అయ్యాం అరకు నుంచి deomali.
చిన్న చినుకులు పడుతున్నాయి.
ఎప్పుడు వెళ్ళలేదు ఈ రూట్లో, ఎలా ఉంటుందో తెలియదు. కాకపోతే మరి వెళ్ళాలి తప్పదు. deomaliలో మార్నింగ్ సన్ రైజ్ చూసుకొని నెక్స్ట్ ఏంటో ప్లాన్ చేసుకోవాలి. గైస్ చూడండి, చీకట్లో వెళ్తున్నాము deomaliకి అరకు నుంచి.
ఉంది కదా
అసలు రోడ్డు అయితే చాలా భయంకరంగా ఉంది.
రాజంకి
ఎక్కడైనా జంక్షన్లో జనాలను అడిగి deomaliకి ఇలా వెళ్ళొచ్చా అంటే బాబు ఈ టైంలో ఏంటి అని అంటున్నారు. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటో అర్థం కావట్లేదు. అంటే మమ్మల్ని దొంగలు ఎత్తుకెళ్ళిపోతారనా, మేమే దొంగల్లాగా ఉంటాం, లేకపోతే దెయ్యాలా, లేకపోతే పులులే, లేకపోతే ఎలిఫెంట్సా, ఏంటి అసలు ఇది తెలుసుకుందాం ఈరోజు.
నన్ను ఇన్వాల్వ్ చేయకండి సార్. నక్కలా నక్కలా నక్కలా.
ఈరోజు గ్యారంటీ ఏదో ఒకటి కనిపెట్టి
మేము ముందుకు వస్తాం.
అది ఏదో అసలు లోబేమయ్యు అది చూడండి ఎంత సేపు మీకు తెలుస్తుంటుంది ఫ్రంట్ అసలు.
ఏదో ఒకసారి లోపేమి ఏంటి ఏసి వెంట హైవే వేసాడు.
అదే అదే అంతేలే.
మరి నాకు రోడ్డు కనబడదు.
చుక్కా మారు అసలు చీకటి అంటే డార్క్ అనమాట. అసలు పైన పోనీ మూను కూడా లేడు, మూనున్నా లైట్ ఉండు.
లైట్ రా.
అదో అది చీకటి అంటే చీకటి, భయంకరమైన జర్నీ, అడవిలో ఆట, నాతో వేట.
ఏదో ఊరు వస్తుంది.
ఎవరు
లిఫ్ట్ అడుగుతున్నాడు వీడు. ఇద్దరు అడుగుతున్నారు.
దెయ్యాలు అలాగే అడుగుతాయి.
ఇటు జర్కిన్ వేసుకుంటా.
బావా, నీకు ఎప్పుడైనా దెయ్యాలు ఎన్కౌంటర్ అయిందా?
నాకా?
నాకు కూడా అయింది. ఆ లీటర్ అంత చీకట్లో ఆ కొబ్బరి అల్లుడు అయితే ఒక్కడే చెట్టు కింద మాడుకుంటున్నాడు.
సొంత ఊరు కదా బావా.
ఎంత సొంత ఊరైతే సొంత దెయ్యాలు ఉంటాయి అంటే.
ఇంకా ఊర్లో తెలిసిన దయ్యాలు ఉంటాయి.
చూడండి ఎక్కడి నుంచి నాకు తెలిసి రోడ్డు ఖరాబ్ అనుకుంటారా, చూసుకోరా.
ఎవరినైనా అడగడం బెటర్ ఏమో ఒకసారి.
ఎల్లో చూపిస్తుంది ఏంటి? ఎల్లో చూపిస్తుంది రోడ్డు.
ఆహా కాదు, ఊరికే. నాకు చిన్నప్పుడు ఒక దెయ్యం ఫ్రెండ్ ఉండేది తెలుసా? నిజం సీరియస్.
అక్క
ఎవడు నమ్ముడా తేజ అక్క.
ఏంటదే?
నాకు చిన్నప్పుడు ఈ పెన్సిల్ ఒకటి ఉండేది బావా. ఆ పెన్సిల్ ఏది రాస్తే అది వచ్చేసేది బయటికి.
అది కాదు, సీరియస్ చెప్తున్నాను.
సీరియస్ రా ఇది.
చకలక
నిజంగా. అక్కడ ఉండేవాళ్ళం, అక్కడ ఉద్దానం అంటారు కదా, మందసాట్ సైడ్ ఉండేవాళ్ళం.
నేను చూసాను. ఏం సినిమా అది?
సినిమా కాదురా, పంపించేస్తాను చెప్తాను నీ దగ్గరకు ఒకసారి.
సినిమా కాదురా. ఉద్దానం అంటే
పంపించవచ్చు కదరా.
ఉద్దానం అంటే అది
ఏది?
మన సీ కోస్టల్ విలేజెస్, సోంపేట అటు సైడ్.
అది
ఇంకా జర్నీ సాగుతుంది. అసలు యాక్చువల్గా మేము వెళ్తున్నా సరే కిలోమీటర్స్ తగ్గట్లే. మేబీ మనల్ని ఎవరు బ్యాక్కి పుల్లు చేస్తున్నారు అంటారు.
ప్రజారాజ్యం అప్పుడు ఆడు చేసినప్పుడు ఇంకా డివైడ్ అవ్వలేదు.
ఒరే ఎవరా అది చుట్టూ అన్ని దగ్గర.
నేను కాంగ్రెస్ అయిపోయింది కదా.
deomali వెళ్తుంటే దారిలో ఆగాం.
విత్డ్రా చేస్తే నాకు మెసేజ్ వస్తూ ఉంటుంది.
టైం 9 అయింది.
ఏంటి చెప్తావు?
కానీ ఈ ఊర్లో పరిస్థితి ఏంటంటే నైట్ 12 లాగా అస్సలు ఒక్క జనం లేరు.
ఒక్కొక్కసారి హవాగా అవుతూ ఉంటాను నేను, 50,000 ఎలా పడిపోయిందా అని.
చీకటి చీకటి మొత్తం, అసలు
విత్డ్రా చేస్తుంటాడు
యూనియన్ బ్యాంక్ కూడా నాది అలాగే వస్తుంది.
ఎవరు ఆన్లో లేరు,
ఒకలాగా.
అందరూ ఆఫ్, గుడ్ నైట్ అయిపోయారు అందరు. మెయిన్ రోడ్డుకి ఎలాగో అట్ the end కలవాల్సిందే.
జనరల్గా అటు సైడ్ కానీ తింటే కార్ తిప్పడానికి కూడా అవ్వదు.
అసలు ఈ నైట్ డ్రైవ్ అనేది చాలా ఘోరంగా
ఎంత లాగినా రివర్సే లాగాలి తప్ప.
అంతే.
జరుగుతుంది. రోడ్డు డౌట్ ఉన్నప్పుడు గూగుల్ నమ్ముకోకూడదు, రోడ్డు బాగున్నప్పుడు వెళ్ళిపోవాలి. మధ్యలో అరకు దగ్గర అక్కడ జైపూర్ రోడ్ అదంతా ట్రాఫిక్ వచ్చింది, కానీ ఇటువైపు డైవర్ట్ అయిన నుంచి అసలు ట్రాఫిక్ లేదు కదా, ఓన్లీ ఊర్లు తప్ప నో వెహికల్స్ నథింగ్.
ఓ వెహికల్ వచ్చింది కదరా.
అది వచ్చింది వాడెవడో మెల్లగా చూసుకొని వెళ్ళి. డీప్ ఎక్స్కవేషన్ అట, లెఫ్ట్ అంటుంది. I mean అదేలే, అలాగే అలాగే అటే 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 ఆ లెఫ్ట్, అది పైన లెఫ్ట్. ఇక్కడ ఏదో రోడ్డు వర్క్స్ అవుతున్నాయి.
కూడా మనుషులు లేరు.
ఎక్స్ప్రెస్ హైవే
ఎన్నిసార్లు ఎక్స్పీరియన్స్ అవుతుందో ఇలాంటి రోడ్డు ఎప్పుడు. ఛత్తీస్గఢ్ వెళ్ళినప్పుడు కూడా అంతే. ఒరిస్సా అంటేనే అడ్వెంచర్, అడ్వెంచర్ అంటేనే ఒరిస్సా.
ఎలా దింగించుకుంటుందో తెలియదు. ఇటు
సౌత్ ఈస్ట్లో ఉన్నాం.
అసలు ఏం జరుగుతుంది?
అసలు చూడండి ఇది ఎలా ఉంది రోడ్డు, దాని ఇష్టమే తీసుకెళ్తుంది మమ్మల్ని అలాగా డియోమలికి.
డియో డియో డిచిక్ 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 డిచిక్.
ఇప్పుడు deomali కి వెళ్ళాక నైట్ స్టే
In 400 meters, turn left onto Pokali
మళ్ళీ
దొరకకపోతే
Road.
కార్లో పడుకుంటాం.
తీసుకెళ్ళిపోతుంది
అదే అర్థం కావట్లేదు.
కదా.
అది సంగతి, చూడాలి.
ఏమో ఇక్కడ ఉంది, మనం ఎక్కడ
ఇంకో ఇక్కడ లెఫ్ట్ తీసుకో,
లెఫ్ట్ వెళ్ళొచ్చు, రైట్ వెళ్ళొచ్చు, left
Turn left onto Pokali road.
left లెఫ్టే.
అంటే ఏదైనా వెళ్ళొచ్చులే.
Continue on Pokali Road for 1 kilometer.
Cup ఖాళీ రోడ్.
1 కిలోమీటర్ అంట. ఇటు మళ్ళీ ఆ ఊర్లోకి తీసుకెళ్ళిపోతుంది కదా.
బస్సు వచ్చింది, బస్సు వచ్చింది అంటే కరెక్ట్ రూట్లోనే వెళ్తున్నాము.
ఎక్కడ పది
ఓకే ఓకే,
రిటుగడి పెళ్ళికి
గూగుల్ మంచిదిరా, మనం అనవసరంగా నిందలేస్తాం గూగుల్ మీద.
Slight right.
Right అంటారు, లెఫ్ట్కి.
స్లైట్ రైట్ అంటే అలా వెళ్ళని.
అంతే, అలా వెళ్ళాలి, సరదాగా వెళ్ళాలి.
Continue for 800 meters.
చూసావా ఎరుపు పైన
మొత్తానికి మేము ఆల్మోస్ట్ deomali రీచ్ అయిపోతున్నాం. మిడ్ నైట్ సక్సెస్ఫుల్గా. 2-3 దెయ్యాలు ఎన్కౌంటర్ ఇచ్చే కానీ మేము పెద్ద పట్టించుకోలేదు. పట్టించుకుంటే అది గోల. అందుకు
నక్కలు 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 వేసే వేసేద్దాం వేసేద్దాం.
నక్కలు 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 ఎలా పరిపోతాయి. దాని కాలేట్ అంత ఫాస్ట్ పరిగెడుతున్నాయి. అది ఇట్రా వేసేస్తావా? అది మేక అనుకున్నావు ఏంటి?
కార్లో వేసేద్దాం అనుకున్నాను.
చూసావా దెయ్యం పిట్ట రూపంలో ఎగిరింది.
పెంచుకోవడానికి
మొత్తం ఇది ఏరియా అంతా దెయ్యాలు ఉంటాయట చూసుకో.
పెంచుకోవడానికి బాగుంది.
deomali ఐరన్ బ్రిడ్జ్ వస్తుంది.
ఇప్పుడు deomali ఐరన్ బ్రిడ్జ్ వస్తుందంట,
డియో డియో డిస్క్ డిస్క్.
దానికి ఐరన్లో ఎందుకు కట్టారో చెప్పు.
చూద్దాం ఏంటి ఐరన్ బ్రిడ్జ్ ఏంటో. అంటే బ్రిడ్జ్ మీద ఐరన్ ఉంటుంది. మన మనాలి అటు సైడ్ ఉంటాయి కదా ఐరన్ బ్రిడ్జెస్, అలా ఏమో.
అదే అంటే
ఇదిగో ఐరన్ బ్రిడ్జ్, అది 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 ఇది ఇదే ఐరన్ బ్రిడ్జ్.
చూసాం
ఒరే ఐరన్ బ్రిడ్జ్ అని చెప్పినంతసేపు ఏం లేదురా, అది ఎంత స్లోగా తీసుకెళ్ళినా అది ఫాస్ట్గా అయిపోద్ది అది. వద్దులే. deomali 14 కిలోమీటర్స్ అంట. మనకి deomali బోర్డు చూసాం, హ్యాపీ.
చూసాం.
వచ్చాము మొత్తానికి డియోమలికి. ఏట్రా 300 మీటర్స్లో స్టే ఉందన్నారు, ఇక్కడ ఏటి లేదు.
ఒక లైట్ కూడా లేదు ఎట్రా?
ఒక లైట్ ఉందిలే,
అదే ఆరో మార్క్ చూపిస్తుంది.
నాకు తెలిసి లోపలికి ఉండొచ్చు.
అదే
Your destination is on the left.
Ego Desai,
restaurant ఉంది ఎట్రా? ఈట్ లోకల్ అంటున్నాడు.
ఇగో దేశాయ్ deomali. వచ్చాను. ఇక్కడైతే స్టాఫ్ ఎవరు లేరు, రూమ్స్ ఉంటాయో లేదో తెలియదు.
ఎవరు లేరు, చీకటిగా ఉంది. ఎవరు లేరు, రా చెప్తా. ఎక్కడున్నావు? ఎవరో ఒక లోపల ఉండే చెప్తా. అలా స్టాఫ్ రూమ్కి వెళ్ళాలి, బ్యాక్ స్టాఫ్ రూమ్కి వెళ్ళాలి. ఇది పరిస్థితి, చీకటి, మనిషి లేడు. ఇది పొజిషన్. స్టాఫ్ ఎవరు ఉంటారని రూమ్స్ దగ్గరికి వచ్చాం, ఎక్కడ కూడా ఎవరు లేరు. నో సిగ్నల్, ఇదంతా అడవి. అసలు ఒక మనిషి కూడా రిసెప్షన్లో పడుకొని లేడురా, ఎవడో ఉండాలి కదా.
అరుపులు టేక్
తాళాలు వేసి పడుకో. ఆడు ఆన్లైన్లో బుక్ చేసుకుని వచ్చేమండు, ఆన్లైన్లో బుక్ చేసుకుని వచ్చి మన పరిస్థితి ఏంటి?
అది twist. Keep your shoes here.
ఏంటిది వే టు స్టాఫ్ క్వార్టర్స్. ఇది ఇక్కడ ఏదో రాసింది, రూమ్ గెస్ట్ ఓన్లీ అట, రివర్ సైడ్ కాటేజ్ అట. ఇదేం కాటేజ్ రా అలా ఉంది,
Light on చేయి. ఫ్లాష్.
ఈ డబ్బులు అడిగినా పేమెంట్ చేయడానికి సిగ్నల్ లేవు.
ఎవ్వడు లేడు, తాళం వేసి ఉంది. ఆ పైన చోటు లైట్లు వెళ్తున్నాయి, అక్కడికి వెళ్తే ఒక్క మనిషి లేడు, చెప్పులు ఉన్నాయి. ఈ లోపల ఏమొచ్చి ఒకడు పడుకో ఉన్నాడు. భయ్యా రూమ్స్ అంటే కుచ్చు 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 అంటున్నాడు. ఆడు మనిషో తెలియదు, దెయ్యమో తెలియదు. అందుకు వచ్చాం మనం. అక్కడెక్కడో ఏదో చిన్న బడ్డీ కొట్టి చూసాం కదా అక్కడ జంక్షన్ దగ్గర, లెఫ్ట్ తీసుకున్న దగ్గర.
చింపారాలి. అయ్యి అక్కడ సిగ్నల్ ఉంది అయితే
ఆడు మనిషి ఉన్నాడు కదా అక్కడ.
ఎలా స్ట్రైట్కి వెళ్తే ఏటి వస్తుంది?
పద, సిగ్నల్ వరకు వెళ్దాం పద.
సిగ్నల్ పైకి వెళ్ళి సిగ్నల్స్ రావు.
కిందకి వెళ్ళరా పైకి
ఆ ఊరు ఉంది కదా, ఊరు వైపు వస్తాయి కదా.
టెంపుల్ అవి ఉన్నాయి కదా, చూద్దాం ఎంతకుద్దాం మరి స్టే. మనకి మన టైమింగ్ కావలేదు కదా,
అంతలే.
అంటే మిడ్ నైట్ అయిపోయింది అనుకో. ఇప్పుడు మార్నింగ్ 5:45 అవుతుంది.
సైడ్ ఏ ఉంది అది ఆఫ్ చేసి
deomali ప్లేస్కి వెళ్తున్నాం సన్ రైజ్ చూడడానికి. అక్కడ ఏముంటుందో ఎలా ఉంటుందో ఎంతవరకు ఎక్స్పీరియన్స్ అయితే చేయలేదు. ఏడ్రా పొద్దున్న పొద్దున్న లేపేసి సన్ రైజ్ అది ఇదని.
అని అంటున్నాడు.
వైజాగ్లో కూడా అనిపిస్తుంది కదా సన్ రైజ్. నైట్ deomali లో ఎక్కడ మాకు స్టే దొరకకపోతే సిమిలిగూడలో స్టే చేసాం. సిమిలిగూడ నుంచి deomali వెళ్తున్నాం ఇప్పుడు. సో ఇన్ కేస్ ఎవరైనా deomali సిమిలిగూడ నుంచి స్టే చేసి వెళ్ళాలనుకుంటే ఎర్లీ మార్నింగ్ 4లో వెళ్ళిపోండి, లేదంటే 9 తర్వాత వెళ్ళండి. అప్పుడు చూసి 9 తర్వాత వెళ్ళినా చూసేదేం లేదు, ఎందుకంటే ఇక్కడ ఒక మార్కెట్ ఉంటుంది. స్టక్ 15 minutes నుంచి ఇక్కడే ఉన్నాం, ముందు కదలదు వెనక్కి కదలదు. హార్న్ కొడితే ఎవ్వడు దొబ్బట్లు అసలు పట్టించుకోవట్లే.
అది పరిస్థితి. మొత్తానికి మూవ్ అవుతుంది అనుకుంటున్నాము.
ఇక్కడ ట్రాఫిక్
ఫుల్ బ్లాక్. ఏం మార్కెట్ రా బాబు. ఇప్పుడే కదులుతాను అనిపించేసరికి మళ్ళీ బ్లాక్. అరటిపల్లే అరటిపళ్ళు, ఎన్ని అరటిపళ్ళు కొంటున్నారు అసలు? వీళ్ళకి బోరు కొట్టదేటో, రోజు ఎన్ని అరటిపళ్ళు తింటారు మీరు?
4 గెలలు తీసుకుని వెళ్ళిపోతున్నాడు.
అందరూ అరటిపళ్ళు అరటిపళ్ళు అరటిపల్లే, అందరూ అరటిపల్లే. మీకు ఎవరికైనా పెళ్ళిళ్ళు అయితే ఇక్కడికి వచ్చేయండి, అరటిపళ్ళు ఫ్రీ దొరుకుతున్నాయి ఇక్కడ. ఎవడేటి చూడ్డు, ఏదో ఒక ఆటో తెచ్చినా ఎక్కించిన వెళ్ళిపోవడం అంతే. మొత్తానికి ఇదిగోండి బయటకు వచ్చాం. ఈ అరటికాయలే అరటికాయలు ఇక్కడ.
వెలుగు వచ్చింది.
ఇక్కడ పావుగంట అయిపోయినట్టున్నాం.
ఇవన్నీ ఏంటనుకున్నారు? ఇవన్నీ ఈస్టర్న్ ఘాట్స్ అనమాట. ఈస్టర్న్ ఘాట్స్లో హైయెస్ట్ పీకు deomali. నిన్న నైట్ ఈ రిసార్ట్కే వచ్చాము స్టే చేద్దామని. అస్సలు గేటుకి తాళం వేసాడు ఎవడు.
దొంగ ఎరుపప్పలు చేస్తాడు.
లోపలికి వెళ్ళి గేటు దూకి లోపలికి వెళ్ళినప్పటికీ ఎవడు ఉన్నాడేమో, ఎవడు లేడు, ఒక్క మనిషి లేడు.
బల్లం అనమాట. ఒకవేళ ఆన్లైన్ బుక్ చేసుకునే పరిస్థితి
రిసెప్షన్లో కూడా ఎవడో ఉండాలి, ఆడు లేడు.
అదే కదా,
సో ఎప్పుడైనా మీరు అడ్వాన్స్ బుకింగ్ లేకపోతే, అడ్వాన్స్ బుకింగ్ ఉన్నా ప్రాబ్లం, మనిషి ఉండాలి కదా మీకు రూమ్ ఇవ్వడానికి, అది కూడా లేదు.
బాగాలేదు కూడా.
కానీ ఇన్ కేస్ ఎప్పుడైనా వస్తే మాత్రం 6 లోపు వచ్చేయండి. జనాలు ఇక్కడ ఉన్నప్పుడు 8 గంటలు పడుకుని పోతున్నారు, ఎవడు తలుపులు కూడా తీయట్లే. లేదంటే అదేంట్రా ఏరియా సిమిలిగూడ, అక్కడ స్టే చేస్తే అక్కడ నుంచి 40 కిలోమీటర్స్ deomali, అది కొంచెం టౌన్ లాంటిది కాబట్టి పర్లేదు.
సిమ్లు కూడా వెళ్ళిపోవడం బెటర్.
అక్కడ స్టే చేసుకొని మీరు పొద్దున్న పొద్దున్న మాలాగా 4 o'clockకి లేచి అన్ని పనులు చేసుకొని వచ్చేయచ్చు.
4 8 5.
మొత్తానికి వచ్చాము. Welcome to deomali. నాకు తెలిసి అది స్ట్రైట్ ఊరు అనమాట. రైట్ సైడ్ వెళ్తే మనం వ్యూ పాయింట్కి వెళ్తాం.
రైట్
ఇది ఈ ఆర్చ్ ఊరు.
రైట్
చలో రైట్. ఇదిగోండి వ్యూ పాయింట్కి వెళ్తున్నాం. కింద అయితే అసలు ల్యాండ్ మాకు కనిపించట్లే, కనుచూపు మేరలో కాదు, అసలు దగ్గరలో కూడా కనిపించట్లే. మొత్తం మొత్తం మేఘాలు, మేఘాల మధ్యలో ఉన్నాం మేము అసలు. ఇప్పుడు back side fog, left fog, right fog, straight fog, అది ఫాగే నడుస్తుంది ఇక్కడ. వావ్, ఇగో నాకు తెలిసి ఇదంతా వ్యూ పాయింటే.
ఎటు వెళ్ళాలరా?
లెఫ్ట్ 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 చెప్తా.
ఇక్కడ ఉంది, ఇగో deomali అని ఉంది. పద ఓవర్టేక్ చేయి పద. ఫుల్ ఇదిగో గేట్ వేసారు. ఇగో వ్యూ పాయింట్ సూపర్. అంకుల్ గారు చూస్తున్నారు అసలు ఏంటి టోలు ఇది ఇదని. అరే టికెట్ తీసుకోరా, లేకపోతే గేట్ ఎత్తరు. Welcome to deomali. మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను, బోర్డు మీద ఉంది అక్కడ. ఇదిగోండి చూడండి స్నో అసలు బ్యూటిఫుల్, ఆసమ్. ఇదిగో మన తెలుగులే గొడవ పడుకుంటున్నారు అక్కడ కింద కుర్రోళ్ళు. అదే ఆడిని వదిలేసి వస్తుంది, ఇలా దూరిపోయాడు, సరిపోవట్లే ప్లేస్ మొత్తం ఫాగు.
పారాగ్లైడింగ్ చేస్తాను అమరీష్. అరే నాకు చేయాలి ఉందిరా, ప్రామిస్ రా, నిజంగా నేను చేస్తాను రా.
అంటే అసలు మేము లిటరల్లీ క్లౌడ్స్లో అనమాట. Clouds, we are in clouds, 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 మొత్తం క్లౌడ్సే, చుట్టుపక్కల క్లౌడ్సే.
అదే క్లౌడ్స్ ఎగరని paragliding చేస్తాను చిన్న విషయం కాదు. అరే రవీంద్ర, నేను పారాగ్లైడింగ్ కోసం వచ్చాను రా.
ఇది వర్షం క్లౌడ్ వల్ల మాకు వెట్ట అనిపిస్తుందో వర్షం తెలియట్లేదు. మొత్తానికి అలా చినుకులు పడుతూనే ఉన్నాయి మా తల మీద. ఆహా ఓహో బావా సూపర్గా ఉందో పైన. ఆహా చేస్తాడు పారాగ్లైడింగ్, కానీ స్నోలో చేయకూడదు, మేఘాలు మేఘాలు కలిసిపోతావు అంతేకండి. ఏమంటారు,
ఉన్నట్టుంది, వెళ్తామా?
వ్యూ ఉంది కానీ నాకు తెలిసి ఫాగ్ అంతా తగ్గాక నీకు వ్యూ తెలుస్తుందిరా. రెడీ, లెఫ్ట్కి లాగా లాగా.
వెళ్దాం రా, ఇంకా ఉంది.
సరే వెళ్ళు అయితే. వెళ్దామంటే ఓకే, వ్యూ చూస్తారు ఆ కుర్రోళ్ళు అని. సూపర్ అసలు. ఈ ఫాగ్ అంతా పోయాక ఈ ప్లేస్ ఎలా ఉంటుందో ఒకసారి అది కూడా ఎక్స్పీరియన్స్ చేయాలి, చూడాలి. రోడ్డు అంతా బాగుంది కానీ ఇక్కడే మనం మార్చుకొచ్చినట్టుంది. లైట్లు వస్తుంది, లైట్లు వస్తుంది, లైట్లు ఉన్నాయా? Super fog.
Hello vlog, welcome to my guys.
Thank you, thank you, welcome to my guys. Okay, good English. అందరూ మనోళ్ళే. ఇగో ఏపీ వాళ్ళు, ఏపీ వాళ్ళు తప్ప ఒరిస్సా వాళ్ళు ఎవరు రావట్లే. పారా సైలింగ్ అట్ట, పారాగ్లైడింగ్ కాదు. ఓకే ఉంటే మనం ట్రై చేద్దాం, తప్పులేదు.
కనబడుతుంది.
Wow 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 wow, cloud, we are on clouds. క్లౌడ్లో ఉన్నాము. క్లౌడ్ అయ్యా, మేఘాలు మేఘాలు. మీకు కొంచెమైనా వ్యూ కనిపిస్తుంది కెమెరాలో. అసలు నాకైతే ఏ బొక్క కనిపించట్లే. అది వీళ్ళు కుక్కలు నక్కలు కూడా తెలియదు, అక్కడ ఉన్నాయి రెండు. బాబో బాబా, నాకు ఒక సజెషన్, బ్యాక్ వెళ్ళిన దాకా చూడు కార్లు ఆపారు, అక్కడ పార్క్ చేసి కొద్దిసేపు ఉంటే ఫాగ్ అయిపోయినంత నాకు బెస్ట్ అనిపిస్తుంది. లేదంటే ఇక్కడ రైట్ తిప్పి కొంచెం ముందుకు చెప్తా, జస్ట్ అక్కడ తిప్పి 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 తిప్పి.
రాళ్ళు భలేగా ఉన్నారు ఇక్కడ. ఆ కనిపించింది ఇక్కడే కదా. ఆగురే.
ఒక దగ్గర ఆగాం. అసలు నాకు తెలిసి ఎటు వ్యూ అనుకుంటా, ఇటు సైడ్ వ్యూ అనుకుంటా.
ఏం చేస్తున్నాడు
వీళ్ళు ఎవరో రాళ్ళతో పిరమిడ్స్ చేసుకున్నారు పాపం.
బావా?
కుక్కలు మాకు చేస్తున్నాయి. మా దగ్గర ఏట్లేమమ్మా, వెళ్ళండి అమ్మా. ఆకలికి ఫోన్లు కెమెరాలు ఏటో ఫుడ్ ఏదో తెలియట్లేదు ఆ కుక్కలకి. ఎవరో పిరమిడ్ చేసుకున్నారు, పిరమిడ్ స్టోన్స్తో. బా అక్కడ ఏదో గట్టు కట్టారు చూడు, గట్టులాగా అక్కడ వ్యూ పాయింట్ అనుకుంటా.
ఎవరు పెట్టారా?
పెట్టిందే మరి, లేకపోతే నేచురల్ అనుకుంటావా?
పెట్టిందే మరి గొప్పవాడే.
ఒరే ఒరే అవి దెయ్యాలు పెడతాయి రా, కెలికితే దెయ్యాలు వచ్చేస్తాయి మనతో పాటు. అటు నుంచి ఎవరో వస్తున్న సౌండ్ వస్తుంది కానీ కారు కనిపించట్లే.
అదే ట్విస్ట్.
లైట్లు కూడా వేసుకోలేదు ఆడు. నా కళ్ళద్దాల మీద చూసారా వాటర్ డ్రాప్స్. మొత్తానికి ఇది యాక్చువల్గా డీప్ వ్యూ పాయింట్.
పదరా.
అసలు ఏం కనిపించట్లే, చూడాలి కొంచెం ఫాగ్ తగ్గాక తెలుస్తుంది ఏంటి అని.
ఎలాగో సన్ రైజ్ రాదు. సన్ రైజ్ పాయింట్ లో సన్ రైజ్ లేదు.
పైకి వచ్చాం హిల్ టాప్, ఇంకా కొంచెం పైకి వచ్చాం. ఇక్కడ ఏదో రెస్టారెంట్ ఉంది, రెస్టారెంటే. ఏం రెస్టారెంట్ ఇది?
ఈరోజు సన్ రైజ్ ఉండదు బాబా, ఫిక్స్ అయిపో.
అంతే కదా, Clouds and restaurant deomali.
వర్షం.
ఏంట్రా లైన్లుగా వేస్తారు?
होगा मैगी अभी चाय मिलता है? चाय चाय हाँ दे दो, दे दो 5 4
నలుగురు ఉన్నారా? ఐదు దేనికిరా?
4. ప్రతిదీ ఐదు ఐదు అంటున్నాడు వీడు.
టీ తాగడానికి వచ్చారా?
ఏదో ఏదో తిన్నాను ఇప్పుడు ఆకలి దొక్కుతుంది.
మ్యాగీ లేదా?
మ్యాగీ ఉంది, మ్యాగీ 5.
ఫుల్ క్లౌడ్స్, ఏం కూడా కనిపించలే.
ఏంటి చెప్పాడు? ఎగ్ మ్యాగీ, ఎగ్ టీయా? ఓకే, టీ చెప్పారు, ఎగ్ మ్యాగీ ఇక్కడ తినాలి. ఆల్రెడీ 7:20 అయిపోయింది, ఇక్కడ సన్ లేదు, ఏ బొక్కలేదు ఇక్కడ లేదు. ఈరోజు నాకు తెలిసి ఇక్కడ నుంచి సన్ చూస్తామని నాకైతే గ్యారంటీ లేదు. నువ్వేమంటావు?
అసలు నో వేస్ కనిపించదు ఈరోజు.
సన్ వస్తుంటది కానీ కనపడట్లేదు అంత.
అది సన్ రైజ్ ఆల్రెడీ అయిపోయి ఉంటుంది, కానీ deomaliకి ఇంకా అవ్వలేదు. టీ చెప్పాడు. ఇది కలర్ అయితే కొంచెం కొంచెం దగ్గర దగ్గర టీ లాగా ఉంది, కానీ అసలు టీ లాగా లేదు.
కాదండి, టీ కాదు, ఇక్కడ టీ ప్రిఫర్ చేయొద్దు ఎవరు.
అది అలా చెప్పగానే మీ ఇష్టం. అంటే
వద్దండి. చూడండి,
ఎలాంటి టీ తాగినా పర్లేదంటే తీసుకొని తాగేయచ్చు, నో ప్రాబ్లం. మేము ఒకటి ప్లాన్ చేసాం, ఆడు ఒకటి ప్లాన్ చేశాడు, సూర్యుడు ఒకటి ప్లాన్ చేశాడు, ఆడు దాక్కుండిపోయాడు.
తానొకటి తలిస్తే దయ్యం ఒకటి తెలిసిందంటారు కదా.
ఈరోజు వస్తాడో రాడో తెలియదు.
Hey, he will not come.
Wait చేద్దామా? వెయిట్ చేద్దామా?
మ్యాగీలు వచ్చినంత వరకు వెయిట్ చేద్దాం, తర్వాత వీడియో తీద్దాం.
వెయిట్ చేయాలి.
ఎగ్ మ్యాగీ ఆర్డర్ చేసాం.
సాల్ట్ చాలా గట్టిగా వేస్తుంది.
మ్యాగీ మీద ఆమ్లెట్ పెట్టి, ఇది ఎగ్ మ్యాగీ అంట.
సాల్ట్ తక్కువ ఉందిరా.
మ్యాగీ పైన ఎగ్ ఆమ్లెట్ వేసి అది ఎగ్ మ్యాగీ అంటే ఏ ఊర్లో చెల్లుతుందండి? deomaliలో తప్ప. ఇదే విడ్డూరం, నాకు అర్థం కావట్లేదు. సరే, కానీ తప్పదు, తినాలి. పొద్దున్న పొద్దున్న 8 అయిపోతుంది, ఇంకా సన్ లేడు, ఆకలైన వేస్తుంది కాబట్టి తినేద్దాం. అవునా? ఈ రెస్టారెంట్ ఉంది కదా, ఈ రెస్టారెంట్ పైన ఏదో వ్యూ లాగా ఉంది, పాయింట్, వ్యూ పాయింట్ ఎలా ఉంటే చూద్దాం. కుర్రోళ్ళు ఫోటోలు తీసుకుంటున్నారు. జాయిన్ అయిపోతావు ఎట్రా వాళ్ళతో? పైన ఒక హట్ట పెట్టాడు. ఇదే వ్యూ, ఫాగే వ్యూ. ఏమైనా కనిపిస్తుందా? ఏమైనా కనిపించట్లేదు కదా, అదే మ్యాజిక్. అది ఈరోజు పరిస్థితి ట్రిప్. ఏంటి సంగతి మరి? అయిపోయింది ఇక్కడ, ఇంకా వ్యూ ఏం సెట్ కాదు నాకు తెలిసి. సన్ రైజ్ ఇది కూడా చూడండి, ఇటు ఈస్ట్ ఇంతవరకు లేదు. ఆల్రెడీ 8:20 అయిపోతుంది. సో ఈరోజు సన్ రైజ్ చూసే మోక్షం లేదు. ఫాగు ఇదంతా చూసి జంప్ వేస్తున్నాం, return back to our pavilions Vizag.
బయలుదేరుతున్నాం Visakhapatnam.
Okay చలో వెళ్ళిపోదాం, బాయ్ బాయ్.